అందరికీ నమస్కారం. సంకీర్తనావళికి స్వాగతం. ఈరోజు హనుమత్ జయంతి. ఈ సందర్భంగా మనందరిలో రవంత రామభక్తి, కుసింత సేవా తత్పరత పెంపొందించమని ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ ఓ చక్కని అన్నమయ్య కీర్తన పాడుకుందాం. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. రక్కసుల పాలిటి రణరంగ శూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. రక్కసుల పాలిటి రణరంగ శూరుడు, వెక్కసపు ఏకాంగ వీరుడు. దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. దిక్కులకు సంజీవి తెచ్చిన ధీరుడు, అక్కజమైనట్టి ఆకారుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, వల్కపికుల సార్వభౌముడు. లలిమీరిన ఎట్టి లావుల భీముడు, వల్కపికుల సార్వభౌముడు. నెలకొన్న లంకా నిర్ధూమధాముడు, తలపున శ్రీరామునాత్మారాముడు. నెలకొన్న లంకా నిర్ధూమ ధాముడు, తలపున శ్రీరాము నాత్మారాముడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫలపుణ్యుడు. దేవకార్యముల దిక్కు వరేణ్యుడు, భావింపగల తప ఫలపుణ్యుడు. శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు, సావధానుడు సర్వశరణ్యుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు, పెద్ద హనుమంతుడు.